రాత్రి హాల్లో సత్యం మీనా మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రభావతి పడుకొని వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. అంతలో బాలు బయట నుండి ఇంటికి వస్తాడు. ఏంటి మామ కోడలు రాత్రి కాపలా కాసే వాళ్ళలా అలా గుమ్మం దగ్గరే నిలబడ్డారు అని బాలు అడుగుతాడు. వెంటనే మీనా, అయినా ఇంత రాత్రి అయినా మీరు ఇంటికి రాకపోతే మాకెంత టెన్షన్గా ఉంటుంది అని మీనా అంటుంది. ఇక బాలు ఉండి సత్యంకి ఇదిగో నాన్న అని నిద్ర లేకుండా కార్ డ్రైవింగ్ చేసి సంపాదించిన డబ్బులు సత్యం చేతిలో బాలు పెడతాడు. ఫుడ్ అంతా బయట నుంచే వస్తుంది, ఐటమ్స్ కూడా తగ్గేదే లేదు అని బాలు చెప్తాడు. ఇక సత్యం చాలా లోపల బాధపడుతూ ఉంటాడు. వెంటనే మీనా బాలు చేయిని పట్టుకొని చేతికేమైందండి అని కంగారుగా అడుగుతుంది. చిన్న దెబ్బేలే, కార్ పంచర్ వేస్తూ ఉన్నప్పుడు తగిలిందిలే, అదే తగ్గిపోతుంది, కానీ మౌనిక కళ్ళల్లో సంతోషం జీవితాంతం ఉంటుంది అని బాలు చెప్తాడు. సత్యం మాత్రం బాలు మాటలు వింటూ చెల్లి అంటూ తపన పడుతున్నావు బాలు, నన్ను క్షమించరా అని సత్యం చాలా బాధపడుతూ మనసులో అనుకుంటాడు. ఇక ప్రభావతి పడుకొని వీళ్ళ మాటలు వింటూ ఇప్పుడు ఈయన ఈ విషయం చెప్తే వీడు ఎలా ప్రవర్తిస్తాడో అని ప్రభావతి మనసులో అనుకుంటూ తను కూడా కాస్త డల్ అయిపోతుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి క్వాలిటీ అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.